హాయ్ అండి. ఈరోజు వీడియోలో నా చిన్ననాటి ఒక రెసిపీ చూపించబోతున్నాను. నేను చిన్నప్పుడు ఒక టిఫిన్ బళ్ళ మీద మా ఇంటి దగ్గర పుల్లట్లు అమ్మేవారు. రూపాయికి ఒక అట్టు అమ్మేవారు అనమాట. అవి చాలా టేస్టీగా ఉండేవి. ఒకటికి నాలుగు తినేసేవాళ్ళం, అంత టేస్టీగా ఉండేవి. నేను కూడా అవే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ బియ్యం ఉంటే చాలండి. ఆ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి పుల్లట్లు అనేది తెలిసే ఉంటుంది. ఎంతమందికి తెలిసే ఈ వీడియో చూసే కామెంట్స్లో తెలియచేయండి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. చాలా మెత్తగా వచ్చాయండి. ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ముందు వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం మజ్జిగ వేసుకోవాలన్నమాట. ఈలోపు పుల్లగా ఉన్న మజ్జిగ తీసుకొని ఒక గ్లాసులో కలిపి పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం బాగా వాష్ చేసేసాను. ఇప్పుడు బియ్యంలో వేసేసుకోవాలి. ఇవి పుల్లట్లు కాబట్టి మనం ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం రుబ్బేసి రాత్రి అంతా ఉంచాలండి. లేదంటే నైట్ బియ్యం నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం రుబ్బుకున్నా సరిపోతుంది. నేనైతే రాత్రి నానబెడుతున్నాను. మార్నింగ్ చక్కగా నాని ఇంకా బియ్యము మజ్జిగ బాగా పులుస్తుంది అనమాట. నేను ఎప్పుడు చేసిన ఇలానే చేస్తానండి. ఇప్పుడు ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తగా వెన్నలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా ఉండాలంటే మనకు అట్లు వేసేటప్పుడు ఈ నలగడంలోనే అట్టు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా చిక్కగా అనిపిస్తుంది. మిక్సీలో రుబ్బుకున్నాం కాబట్టి కొద్దిగా అందులోనే వాటర్ వేసుకొని మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చిక్కగా ఉంది కదా, మరి ఎక్కువ వాటర్ వేసేద్దండి. కొద్దిగా వేసేసుకొని నెక్స్ట్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక గంట అలా వదిలేయండి. తెల్లవారే మనం రుబ్బేసామనుకోండి, మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికి దోశలు వేయడానికి బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఇలా ఉండాలన్నమాట. 1 అవర్ అలా వదిలేసాను నేను. మూత పెట్టి 1 అవర్ పక్కన పెట్టుకుంటే ఇంకా బాగా నురగలాగా వచ్చి అట్లనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు చూసారా, నురగలాగా వచ్చింది కదా. నేను ఇప్పుడు దోశలు అనేది వేసేస్తాను. పుల్లట్లు దోశలు అంటున్నాను, సారీ అండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న తర్వాత అట్టు వేసుకోవాలి. మరీ దోశలు వేసినట్టుగా అంత పలుచగా రావండి. కొద్దిగా ఈ మందంలో అయితే ఉంటే సరిపోతుంది. మనం పప్పు బియ్యం వేసినట్టుగా అయితే రావు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయకపోయినా కూడా దోశలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఒకవైపు బాగా కాలింది, రెండో వైపు టర్న్ చేసుకుందాం. మనం దోశ వేసేటప్పుడే హోల్స్ లాగా వచ్చాయంటే మనం చేసిన పిండి కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా పుల్లట్టు అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. చాలామందికి పుల్లట్లు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఉన్న పిల్లలకైతే తెలియదు కదా, ఎంతసేపు దోశ ఎగ్ దోశ అంటుంటారు. కానీ ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. దీంతో పల్లీ చట్నీ, పండుమిర్చి పచ్చడి తింటే చాలా బాగుంటుంది. చాలా దోశలు అనేవి నేను వేసేసాను, చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఒకటి తుంచి కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే వీడియోలో చూసినట్టుగా ఎలా వచ్చాయి అనుకుంటారు కదా. ఒకటి చూసారు, ఇరిపినా కూడా మెత్తగా ఉంది. Thank you for watching.